Excuse me, ఫ్రంట్ వీల్ పంచర్ అయింది.
ఏంటమ్మా? వన్ అవర్ తర్వాత వచ్చి తీసుకెళ్ళమ్మా.
సరే, రెడీ చేసి ఉంచండి, నేను తర్వాత వస్తాను.
సరే రా ప్రియా, అంతవరకు పార్క్లో వెయిట్ చేద్దాం. ఇక్కడ కూర్చుందామా? అబ్బా, ఇంత వేడిగా ఉందేంటి?
కమల్, మన ప్లేస్లో ఎవరో కూర్చున్నారా?
Excuse me sir.
చెప్పండి సార్.
ఇది మేం కూర్చున్న చోటు.
ఏంటి సార్ రెస్టారెంట్లో టేబుల్ బుక్ చేసుకున్నట్టు చెప్తున్నారు?
అది కాదు సార్, మేము ఇంకెక్కడ కూర్చున్నా మాకు గొడవలు వస్తాయి.
ఎన్నేళ్ళుగా లవ్ చేసుకుంటున్నారు మీరు?
దాదాపు సెవెన్ ఇయర్స్గా లవ్ చేసుకుంటున్నాం సార్.
ఇక్కడ కూర్చునేనా?
అవును సార్.
మరెందుకని మీరు పెళ్లి చేసుకోలేదు?
అది వీళ్ళింట్లో చిన్న ప్రాబ్లం, కానీ క్లియర్ అయిపోతుంది తొందరలోనే.
ఓ, ఆల్ the best అండి.
Thank you sir.
కూర్చొని లవ్ చేసుకోండి.
Thank you sir.
Brother, ఇన్నేళ్ళుగా ఇక్కడే కూర్చుంటున్నారే, వేడిగా లేదు?
పక్కన అమ్మాయి ఉన్నప్పుడు వేడేంటి చలేంటి సార్, ఏదీ తెలీదు.
Okay boss, you are great.
Thank you sir.
కానివ్వండి. ఏంటి ప్రియా డల్గా ఉన్నావు?
మా ఇంట్లో వాళ్ళు మన పెళ్లి ఒప్పుకోకపోతే?
ఏం పర్లేదు ప్రియా, నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది.
ఏంటది?
కొడైకెనాల్లో నా ఫ్రెండ్కి ఒక గెస్ట్ హౌస్ ఉంది. అక్కడికి వెళ్ళి ఒక వారం రోజులు మనం సంతోషంగా గడిపొచ్చాం అనుకో.
గడిపొస్తే
ఆ తర్వాత మీ వాళ్ళ వల్లే మనం చనిపోతున్నాం అని ఒక లెటర్ రాసి పెట్టి సూసైడ్ చేసుకుందాం.
ఎప్పుడూ జోకులేనా? సీరియస్ అనేది ఉండదా?
అయితే రేపే పెళ్లి చేసుకుందామా ప్రియా? మన ఇద్దరికి తప్పకుండా పెళ్ళవుతుందన్న కాన్ఫిడెన్స్తో నువ్వు ఉండు. ఏం జరిగినా నేను చూసుకుంటాను. నేను వెళ్ళి స్కూటీ రెడీ అయిందేమో చూసొస్తాను.
ఎందుకు ఈ సాకుతో వెళ్ళి దమ్ము కొడదామనా? నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి చూసొస్తాను.
అన్నా, అక్కడ కూర్చున్నాడే వాడే అన్నా.
ఏ ప్రియా, నువ్వు నా పక్కనున్న దానికంటే దూరంగా ఉంటేనే చాలా అందంగా కనిపిస్తున్నావు ప్రియా.
చెప్పు వసంత్. ఎందుకలా?
ఎందుకంటే నా చుట్టూ ఇంతమంది ఉన్నా నా కళ్ళకి నువ్వు మాత్రమే అందంగా కనిపిస్తున్నావు.
సరే, నేను వెళ్ళిపోతున్నాను. ఇక్కడి నుంచి నన్ను దూరం నుంచి చూస్తూ ఉండు.
రే వెళ్ళండి, తీసుకురండి.
ఏ చిన్నబాబు, అన్నయ్యని ఆడే కొట్టింది. రారా రారా, ఆడతో మాట్లాడి బాబు, ఆడిని లేపేయాలి. రే నువ్వు వెళ్ళి లేపేయండి, అంతా నేను మాట్లాడతాను.
సరేనండి. నూనె సీకాయ పొడి ఇవ్వండి.
ఇదిగోండి.
ఏందిరా?
అన్నా ఓ ముఖ్య.
Excuse me, ఫ్రంట్ వీల్ పంచర్ అయింది.
ఏంటమ్మా? వన్ అవర్ తర్వాత వచ్చి తీసుకెళ్ళమ్మా.
సరే, రెడీ చేసి ఉంచండి, నేను తర్వాత వస్తాను.
సరే రా ప్రియా, అంతవరకు పార్క్లో వెయిట్ చేద్దాం. ఇక్కడ కూర్చుందామా? అబ్బా, ఇంత వేడిగా ఉందేంటి?
కమల్, మన ప్లేస్లో ఎవరో కూర్చున్నారా?
Excuse me sir.
చెప్పండి సార్.
ఇది మేం కూర్చున్న చోటు.
ఏంటి సార్ రెస్టారెంట్లో టేబుల్ బుక్ చేసుకున్నట్టు చెప్తున్నారు?
అది కాదు సార్, మేము ఇంకెక్కడ కూర్చున్నా మాకు గొడవలు వస్తాయి.
ఎన్నేళ్ళుగా లవ్ చేసుకుంటున్నారు మీరు?
దాదాపు సెవెన్ ఇయర్స్గా లవ్ చేసుకుంటున్నాం సార్.
ఇక్కడ కూర్చునేనా?
అవును సార్.
మరెందుకని మీరు పెళ్లి చేసుకోలేదు?
అది వీళ్ళింట్లో చిన్న ప్రాబ్లం, కానీ క్లియర్ అయిపోతుంది తొందరలోనే.
ఓ, ఆల్ the best అండి.
Thank you sir.
కూర్చొని లవ్ చేసుకోండి.
Thank you sir.
Brother, ఇన్నేళ్ళుగా ఇక్కడే కూర్చుంటున్నారే, వేడిగా లేదు?
పక్కన అమ్మాయి అన్నప్పుడు వేడేంటి చలేంటి సార్, ఏదీ తెలీదు.
Okay boss, you are great.
Thank you sir.
కానివ్వండి. ఏంటి ప్రియా డల్గా ఉన్నావు?
మా ఇంట్లో వాళ్ళు మన పెళ్లి ఒప్పుకోకపోతే?
ఏం పర్లేదు ప్రియా, నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది.
ఏంటది?
కొడైకెనాల్లో నా ఫ్రెండ్కి ఒక గెస్ట్ హౌస్ ఉంది. అక్కడికి వెళ్ళి ఒక వారం రోజులు మనం సంతోషంగా గడిపొచ్చాం అనుకో.
గడిపొస్తే
ఆ తర్వాత మీ వాళ్ళ వల్లే మనం చనిపోతున్నామని ఒక లెటర్ రాసిపెట్టి సూసైడ్ చేసుకుందాం.
ఎప్పుడూ జోకులేనా? సీరియస్ అనేది ఉండదా?
అయితే రేపే పెళ్లి చేసుకుందామా ప్రియా? మన ఇద్దరికి తప్పకుండా పెళ్ళవుతుందన్న కాన్ఫిడెన్స్తో నువ్వు ఉండు. ఏం జరిగినా నేను చూసుకుంటాను.
నేను వెళ్ళి స్కూటీ రెడీ అయిందేమో చూసొస్తాను.
ఎందుకు ఈ సాకుతో వెళ్ళి దమ్ము కొడదావనా? నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి చూసొస్తాను.
అన్నా, అక్కడ కూర్చున్నాడే వాడే అన్నా.
ఏ ప్రియా.
చెప్పు వసంత్.
నువ్వు నా పక్కనున్న దానికంటే దూరంగా ఉంటేనే చాలా అందంగా కనిపిస్తున్నావు ప్రియా.
ఎందుకలా?
ఎందుకంటే నా చుట్టూ ఇంతమంది ఉన్నా నా కళ్ళకి నువ్వు మాత్రమే అందంగా కనిపిస్తున్నావు.
సరే, నేను వెళ్ళిపోతున్నాను. ఇక్కడి నుంచి నన్ను దూరం నుంచి చూస్తూ ఉండు.
రేయ్, వెళ్ళాను తీసుకురండి.
ఏ చిన్నబాబు, అన్నయ్యని ఆడే కొట్టింది. రారా రారా, ఆడతో మాట్లాడండి బాబు, ఆడిని లేపేయాలి. రే, నువ్వు వెళ్ళి లేపేయండి, అంతా నేను మాట్లాడతాను.
సరేనండి. నూనె సీకాయ పొడి ఇవ్వండి.
ఇదిగోండి.
ఏందిరా?
అన్నా, ఓ ముఖ్యమైన విషయం అన్నా.
కొబ్బరికాయ కర్పూరం ఇవ్వండి.
చెప్పరా.
అలాగేనమ్మా.
కర్నూలు దగ్గర పల్లెటూరులో ఒక నేసావు కదన్నా, ఆడు చావలేదు, బతికే ఉన్నాడు.
ఏందిరా నువ్వు? నేను పొడిస్తే అప్పిలో ఉండదు, గాడు బతుకున్నాడు అంటున్నావా? బాగా చూడరా.
వాడే అన్నా, వాడి మోహన్ నేను మర్చిపోగలనా?
రే బాలరెడ్డి, తమ్ముడిని హాస్పిటల్ నుంచి తీసుకొచ్చేసినాను రా. బాగానే కోలుకుంటా ఉన్నాడు, ఇప్పుడు ఏ గొడవ లేదు. నేను తర్వాత ఫోన్ చేస్తాను.
అయ్యా వసంతు, లేనైనా ఈ మాత్ర వేసుకో.
వసంతు అయ్యా, నీకే.
ఎందుకు వచ్చారు ఇక్కడికి? అసలు మీ గాలి తగలకూడదని ఇక్కడికి వచ్చి సంతోషంగా ఉంటున్నాను, అది మీకు నచ్చలేదా?
నిన్నీడ బతకనివ్వర్రా.
నన్ను పొడిచిన వాడిని చూసినప్పుడు కూడా నాకు భయంగా లేదు, నిన్ను చూస్తేనే నాకు భయంగా ఉంది. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇది నా సమస్య, నేను చూసుకుంటాను.
రేయ్, ఏదిరా నీ సమస్య? ఇది మన సమస్య, మన కుటుంబ సమస్య. వచ్చినడు ఎవడో తెలుసు కదా, వాడి వల్ల మనం పోగొట్టుకుంది సాలేదా?
అనవసరమైన పగ పెంచుకొని ఇలా కత్తులు పట్టుకొని తిరుగుతున్నావే, ఇది పెద్ద మనిషి చేసే పనేనా?
అవునరా, నేను పెద్ద మనిషినే.
ఈ కత్తి నా చేతిలోనే ఉంటాది. ఇది మా ముత్తాత రాజారాణుల కాలంలో పట్టింది. ఇదే మనకి కులదైవం. ఇది మన చేతిలో ఉన్నంత వరకే మిగతా వాళ్ళందరూ మనకి దండాలెడతారు. దీన్ని కింద పారేసామో అది పట్టుకున్న వాడికి మనం దండాలెట్టాలి. అందుకు నేను సిద్ధంగా లేను. నా మాటినుకో, మారు మాట్లాడకుండా బండెక్కు, మన ఊరికి పోదాం.
కావాలంటే నా శవాన్ని తీసుకెళ్ళు.
వసంతు, డాక్టర్ నిన్ను లేకొద్దన్నాడుగా, పడుకోనైనా పడుకో.
ఒరే అయ్యా, ఇక్కడున్నావా?
అమ్మా, అన్ని ఇడిసిపెట్టి నేను ఉండలేకపోతున్నాను. ఆడు ఆడు నాలాగా ఉండక్కర్లేదమ్మా. ఆడిని ఆడిగానే ఉండని, కానీ నాతో పాటు ఉండాలా. ఆడికి ఏదో నచ్చ చెప్పి తీసుకురమ్మా.
వాడిది నీ రక్తమే కదరా, నువ్వు చెప్తే అస్సలు విండవు. వాడొక పిల్లని పెళ్లి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాడు. నువ్వు ఆ పిల్ల అమ్మానాన్నలతో మాట్లాడి వెంటనే వాళ్ళు పెళ్లి జరిపించు. పెళ్ళైతే ఇద్దరిని తీసుకొచ్చేద్దాం.
నాన్న.
స్వామి, శకునం శానా బాగుండది.
ఎవరు మీరు?
అరే ఏందమ్మా నువ్వు చెప్పలేదా? అరే రే, ఏం పిల్లల్లో పండి. ఇదిగో ఇది తీసుకెళ్ళి లోపలెట్టి ఓ లోటాతో నీళ్లు తీసుకురా. రండి స్వామి, కూర్చుని మాట్లాడుకుందాం. రేయ్, ఇంట్లోకి చెబుతూ వచ్చినదేంట్రా? బయట పండి. దొన్నపోతున్నాడు, ఏదైనా చెప్తేనే చేస్తాడు. నువ్వు ఇయ్యమ్మా.
తెలిసింది, మేమంటే గిట్టనాళ్ళ దగ్గరే పనిచేస్తున్నారట కదా. ఏం పర్లేదు, మనకు అప్పన్నే కదా శత్రువు. ఆ సంగతి వదిలేయండి. శుభకార్యం మాట్లాడడానికి వచ్చినప్పుడు అవన్నీ ఎందుకు? ఇంతవరకు నా కొడుక్కి మాత్రమే మీ అమ్మాయి నచ్చింది, ఇప్పుడు నాకు నచ్చేసింది. సాక్షాత్తు మహాలక్ష్మిలా ఉంది.
మా వాళ్లలోనూ అబ్బాయిలున్నారు.
చెప్పరా ఈరబాబు.
అన్నా బాబు ఎలా ఉన్నాడనా?
బాగున్నాడ్రా.
ఆయన లేపేశారానా?
అది వదిలేరా, అంతకంటే ముందు ఓ శుభకార్యం జరిపించాలా, ఊరంతా పందిరేసి. మన ఊళ్ళో వచ్చేవారం తిరణాళ్లే.
తిరణాలా? ఏమంటున్నారన్నా?
మన వసంత్ బాబుకి పెళ్ళిరా.
పెళ్ళా?
ఈడొకడు.
అయితే ఊరందరినీ పిలిచి ఏటపోతలు వేయడమే.
రే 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 వంటకి మన ఐవోరు శాస్త్రి లేడు. అదేరా శాస్త్రి గారికి చెప్పు.
మన శాస్త్రి గారా? రే మురళి, నువ్వే మాట్లాడరా.
ఏంటన్నా మనకు వేట మాంసం దగ్గర భోజనాలు పప్పు సాంబార్ అంటావేంది?
అదంతా పెళ్ళయ్యాక చూసుకుందాంరా.
అది సరే, పెళ్లి కూతురు ఎలా ఉందన్నా?
మేలిమి బంగారంనా? చెప్తే మీరు నమ్మరు పోండి.
త్వరగా ఫోటో పంపించండి అన్న, జంక్షన్లో కటౌట్లు బ్యానర్ కట్టాలి కదా.
ఒక నిమిషం, ఫోటో తీసి పంపమంటున్నారు.
హలో రేయ్, ఎవరి మీద చేస్తున్నా?
సన్నాసి, ఎవరు మీరు చేస్తావు? మన ఈ కోట్రా. మీరు తప్పుకనుకోబాకండి. కాస్త కాస్త ముఖం చూపించుతలే కొంచెం. ఏదో బ్యానర్ పెట్టాలట. ఇదిగో అదేదో ఎంఎంఎస్ఆ ఎస్ఎంఎస్ఆ, అదే త్వరగా పంపించు.
అన్నా అలాగేనా, పంపిస్తా.
అమ్మా, మన బిడ్డల పెళ్ళి మన ఇష్ట ప్రకారం జరగాల. మీరు ఇష్టపడకపోయినా ఈ పెళ్లి జరుగుద్ది. వస్తాను స్వామి, వస్తానమ్మా, వస్తాను తల్లి.